గొలుసుకట్టుతో ఉన్న వ్రాతతో ఉన్న దస్తావేజును చదవడం ఎలా అనే అంశంపై Satyasodhana వీడియోలను అనుసరిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు. మనకి రానిది, మనకి మన వల్ల కానిది డాక్యుమెంట్ రైటర్ ఎలా చదవగలుగుతున్నాడనే ఆసక్తి చాలామందిలో ఉంటుంది. ఈ డాక్యుమెంట్లను అతను ఒక నమూనా ప్రకారం ఈ డాక్యుమెంట్లు నిక్షేపమై ఉంటాయి. ఆ నమూనాలను అతను ఎంతో లోతుగా అధ్యయనం చేసి తన మేధస్సులో నింపుకొని ఉంటాడు. ఉదాహరణకి దాన దమన వినిమయ విక్రయాది హక్కులతో స్వేచ్ఛగా అనుభవించవలెను అని ఉన్నప్పుడు డాక్యుమెంట్లో దాన అనే పదం కనిపించిన వెంటనే ఆ పదబంధాలను ఊహించగలుగుతాడు కాబట్టి అతను నేర్పుగా దాన్ని చదవగలుగుతాడు. ఇప్పుడు విశేష అనుభవం ఉన్న బాపట్ల రిజిస్టర్ ఆఫీస్లో పనిచేస్తూ గేరా రమేష్ గారు ఆ డాక్యుమెంట్ గురించి మనకు వివరిస్తారు.
నమస్తే అండి. ఈ దస్తావేజును రిజిస్టర్ ఆఫీస్ రికార్డు నందు నమోదు చేయబడినది. సంబంధిత అధికారులు నమోదు చేయబడి ఆ రోజులలో దస్తావేజు లేఖరి రాయబడిన దస్తావేజును యాజ్ టీజ్గా తమ రికార్డు నందు, రిజిస్టర్ ఆఫీస్ రికార్డు నందు నమోదు చేయబడే విధముగా నమోదు చేయబడి, మనం సీసీ కాపీ పెట్టినప్పుడు, నకలు అప్లై చేసుకున్నప్పుడు దస్తావేజును వాళ్ళు రికార్డులో నమోదు చేయబడిన కాపీని మనకు జిరాక్స్గా తీసి నకలు కాపీగా ఇస్తారు. సదరు జిరాక్స్ నందరి దస్తావేజును ఇటు ఇక్కడ నుంచి ఇట్లా రాసేది దస్తావేజు వివరం వరకు ఇక్కడ రాస్తారు. దస్తావేజు రిజిస్ట్రేషన్ అయిన ఎండార్స్మెంట్ను ఈ వైపున రాసి ఉంటుంది. ఈ ఎండార్స్మెంట్ నందలి ఏ బుక్లో ఏ పేజీలో ఉందనేది కూడా దీంట్లోనే నమోదు కాబడి ఉంటుంది, దస్తావేజు నెంబర్తో సహా. ఈ మొహరా అనే దగ్గర నుండి సదరు దస్తావేజును కంటిన్యూషన్గా చదవలేను. ఇక చాలుగా.
ఈ దస్తావేజుల గురించి మరింత సూక్ష్మంగా తెలుసుకునేందుకు Satyasodhana వీడియోలను అనుసరించండి.
అంతే, ఆపే.